అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక కొత్త అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి తల్లికి వందనం పథకం చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ఎవరికి కూడా సక్రమంగా డబ్బులు అనేది జమ కావట్లేదు. చాలామంది తల్లులు ఇదే విషయాన్ని మనకు అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నారు, సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మరి మాలాగా యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కూడా వాళ్ళ డౌట్స్ క్లియర్ చేసుకుంటున్నారు. మరి ఏది ఏమైనా కానీ ఇక్కడ డబ్బులు అనేది సక్రమంగా జమ కాలేదని చెప్పేసి అందరి వాదన. మరి ప్రభుత్వం దీనిపైన క్లారిటీ అయితే ఇచ్చింది, కానీ కొంచెం గందరగోళంగానే ఉంది ఈ తల్లికి వందనం పథకం డబ్బుల విడుదల. ఎందుకంటే తొలి విడతలో డబ్బులు ఇచ్చారు. మరి ఆ తొలి విడతలో కొంతమందికి వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ నేను చెప్తాను ఇక్కడ. మరి అనర్హుల జాబితాలో పేర్లు వచ్చి వారికి రాకుంటే ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే వాళ్ళకి అర్హత లేదు, అనర్హుల జాబితాలో వచ్చారు, వారికి డబ్బులు పడలేదు, అది వేరే విషయము. కానీ ఇక్కడ ఏమైందంటే కొంతమంది తల్లులకు 10,900 రూపాయలు మాత్రమే పడ్డాయి. మిగిలినటువంటి డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇదొకటి. ఇక కొంతమంది తల్లులకు చూస్తే 8,000 రూపాయలు కూడా పడ్డాయి. మరి ఇదొక ప్రాబ్లము. అలాగే మరికొంతమందికి చూస్తే ఇద్దరు పిల్లలుంటే ఒకరికి మాత్రమే డబ్బులు పడ్డాయి, ఇంకొకరికి డబ్బులు పడలేదు. ఇదొక ప్రాబ్లం. ఎందుకు అట్లా అయిందో కూడా దీనికి సమాధానం లేని ప్రశ్నగానే ఉంది ఇది. మరి ఎక్కడా కూడా ఏ అధికారిని అడిగినా కానీ ఇక్కడ సమాచారం అనేది పూర్తి స్థాయిలో తెలియట్లేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియదు, మరి పైనుంచి ఎందుకు అట్లా డబ్బులు వచ్చిందో అనేది వాళ్ళకు కూడా తెలియట్లేదు. ఎన్నో గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళినా లేకపోతే అంతకంటే పై అధికారులను అడిగినా కానీ అసలు స్కూళ్ళల్లో అడిగితే అసలు ఇన్ఫర్మేషనే లేదు. ఇట్లా ఉందన్నమాట పరిస్థితి. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ ప్రశ్నలన్నిటికీ కూడా నేను ఈ వీడియోలో మీకు సమాధానం అయితే చెప్తాను. అలాగే ముఖ్యంగా అన్నిటికంటే ఇప్పుడు ప్రభుత్వం ఒక కొత్త ఆప్షన్ కూడా తీసుకొచ్చింది. పేమెంట్ స్టేటస్ తెలుసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అంటే మీకు డబ్బులు పడ్డాయా లేదా, డబ్బులు పడితే ఏ అకౌంట్లో పడ్డాయి. ఇప్పటి వరకు కూడా అప్లికేషన్ డీటెయిల్స్ గతంలో మనం NBM లాగిన్లో చూస్తే కొన్ని బేసిక్ డీటెయిల్స్ మాత్రమే చూపిస్తున్నాయి. మరి మిగిలినటువంటి డీటెయిల్స్ అంటే డబ్బులు పడిందా లేదా, పడితే ఎవరికి పడింది, ఏ అకౌంట్లో పడిందని చూపించడం లేదు. మరి ఆ కొత్త ఆప్షన్ను ప్రభుత్వం తీసుకొచ్చింది, ఎలా చెక్ చేసుకోవాలనేది చూపిస్తాను. దీంతో పాటుగా ఇప్పుడు మనకి గతం ముందుగా చెప్పినట్లేనో ఈ 10,900 పడినటువంటి పరిస్థితి ఏంటి, అలాగే మనకు తాజాగా మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటి, ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడినటువంటి వారి పరిస్థితి ఏంటి, అలాగే ఆర్టీఈ స్కూళ్ళకు సంబంధించి హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పి ఉంది, వారి పరిస్థితి ఏంటి, ఇంతకీ వారికి డబ్బులు వేస్తారా వేయరా, ఇట్లా అనేక ప్రశ్నలు అయితే మనకు తల్లుల ఖాతాల్లో మెదులుతూ ఉన్నాయి. ఇప్పటికే రెండో విడత డబ్బుల ప్రారంభమైంది. కొత్తగా 1వ తరగతి మరియు ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారికి కూడా ప్రభుత్వం డబ్బులు వేస్తూ ఉంది. మరి ఇట్లా వేస్తూ ఉన్నా కానీ ఇక్కడ సాటిస్ఫాక్షన్ అనేది లేదు. చాలామందికి డబ్బులు పడట్లేదు. ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి తల్లిదండ్రులకి. మరి వాటన్నిటికీ కూడా నేను ఈ వీడియోలో మీకు క్లారిటీ అయితే ఇస్తాను. దయచేసి ఇంకా ఎవరికైతే తల్లికి వందనం డబ్బులు పడలేదో వారు సొంతంగా మీరు కనుక ఇలా చేస్తే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది. మరి ఏం చేయాలి, ఏంటి, ఎవరిని అడగాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తుంది. వెంటనే కూడా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు వేగంగా తెలుసుకోవడానికి అది కూడా మీ ఫోన్ ద్వారానే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడినటువంటి తల్లులు చాలామంది ఉన్నారు. మరి తొలి విడతలో 54 లక్షలకు పైగా మంది తల్లుల ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను అందిస్తే, ఇక రెండో విడతలో 9,50,000 మందికి అర్హత ఉంది. ఈ 9,50,000 మందికి ఈ తల్లికి వందనం కింద 13,000 రూపాయల చొప్పున అందిస్తున్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు పడుతూ ఉన్నా కానీ ఇంకా డబ్బులు పడినటువంటి తల్లులు చాలామంది ఉన్నారు. నేను గత వీడియో చేశాను మీకు అందరికీ కూడా నిన్నటి రోజున NBM స్టేటస్లో మీరు ఎలా చెక్ చేసుకోవాలి, తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు మీకు వస్తుందా రాదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలనేసి చెప్పాను నిన్న మార్నింగ్ వీడియో. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. NBM స్టేటస్లోకి వెళ్ళి అక్కడ మీకు బేసిక్ డీటెయిల్స్తో పాటు అప్లికేషన్ డీటెయిల్స్ అలాగే పేమెంట్ డీటెయిల్స్ కూడా అక్కడ మీకు కనిపిస్తాయి. NBM లాగిన్లో మీకు ఆధార్కి వచ్చేటువంటి OTP enter చేసి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. మరి ఆ విధంగా ఒకసారి చెక్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇట్లా చెక్ చేసుకోవడంతో మీకు ఈ యొక్క డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి తెలిసిపోతుంది. ప్రస్తుతానికి ఉన్నటువంటి ప్రశ్నలు ఏంటంటే, ముఖ్యంగా అందరి తల్లులకు ఉన్నటువంటి పెద్ద సమస్య ఏంటంటే, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఒక్క పిల్లాడికి డబ్బులు పడ్డాయి, ఇంకొకరికి డబ్బులు పడలేదు. ఎందుకు పడలేదు, కారణం ఏంటి అని చెప్పేసి, ఎందుకు పడవు అని చెప్పేసి కూడా చాలామంది తల్లులు అయితే అడుగుతూ ఉన్నారు. మరి కొన్ని సాంకేతిక కారణాలు ఉన్నాయి దీనికి సంబంధించి. కొంతమందికి మనము ఏం చెప్పడానికి కూడా ఇక్కడ ఏంటంటే, ఒకవేళ అకౌంట్ ప్రాబ్లం ఉంది మీరు అకౌంట్ చేసుకోండి అని చెప్పేదానికి ఆల్రెడీ ఒకరికి డబ్బులు పడ్డాయి, మరి రెండో వారికి డబ్బులు పడలేదు. ఇది పూర్తిగా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి డబ్బులు అనమాట. ఇందులో మనం ఏమీ చేయలేము, మనం ఎదురు చూడాల్సింది తప్ప వేరే ఏమీ చేయలేము. ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడకుండా ఉంటే మనం వెయిట్ చేయాలంతే, ఇంకా దానికి వేరే మార్గం ఏమీ లేదు. ఎందుకంటే ఒకరికి డబ్బులు పడ్డాయి కాబట్టి ఇంకొకరికి కూడా డబ్బులు పడతాయి. ఇది దీనికి ఒకటే మార్గం. కొంతమందికి ఇంకా 10,900 పడ్డాయి, కొంతమందికి 8,000 పడ్డాయి. ఇట్లాంటి వాళ్ళంతా కూడా మిగిలిన డబ్బులు మాకు వేస్తారా వేయరా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. దీనికి ప్రభుత్వం ఏం చెప్తుందంటే మిగిలినటువంటి డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, కేంద్రం నుంచి నిధులు వచ్చిన తర్వాత ఈ పెండింగ్ డబ్బులను మీకు వేస్తామని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇదొకటి. మరి అన్నిటికంటే ముఖ్యంగా చూసుకుంటే ఈ ఆర్టీఈ స్కూళ్ళలో చదువుతున్నటువంటి విద్యార్థుల బాధ చాలా పెద్దదిగా ఉంది. ఎందుకంటే మా పిల్లలు ఆర్టీఈ స్కూల్లో ఫ్రీ సీట్ వచ్చింది, అయినా కూడా మాకు స్కీమ్ ఎత్తేసారని చెప్పి మా దగ్గర డబ్బులు కట్టించుకున్నారు. ఇప్పుడు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులైనా పడతాయా అనుకుంటే హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పి చూపిస్తుంది. మరి మా పరిస్థితి ఏంటని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇప్పటికి కూడా హోల్డ్ బై డిపార్ట్మెంట్ అనే చెప్పే ఉంది. స్టేటస్ అనేది చెక్ చేస్తూ ఉంటే మరి ఖచ్చితంగా మీకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని డబ్బులు వేస్తేనే మీకు జమ కావడం జరుగుతుంది. లేకపోతే మీకు వేరే విధంగా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎదురు చూడడం తప్ప వేరేది ఏమీ లేదు. మీరు సచివాలయానికి వెళ్ళినా అదే చెప్తారు, అంతకంటే ఎక్కువ స్థాయి అధికారులను కలిసినా కూడా అదే చెప్తారు. ఎవరి దగ్గర స్పష్టమైనటువంటి డేటా అనేది లేదు, స్పష్టమైనటువంటి అప్డేట్ కూడా లేదు ఇక్కడ. ఎందుకంటే ఈ ఆర్టీఈ వాళ్ళకు కానీ, కేంద్రీయ విద్యాలయాలు చదువుతున్నటువంటి పిల్లలకు కానీ, నవోదయ స్కూళ్ళలో చదువుతున్నటువంటి పిల్లలకు కానీ ఇక్కడ డబ్బులు అనేది సక్రమంగా జమ కాలేదనేది మాత్రం వాస్తవం. అలాగే ఇప్పుడు 1వ తరగతిలో చేరినటువంటి పిల్లలకు 13,000 రూపాయలు, అలాగే ఇంటర్లో మొదటి సంవత్సరంలో చేరిన పిల్లలకు డబ్బులు పడుతున్నాయి. ఇది మాత్రం పక్కాగా జరుగుతుందండి. ఇందులో కూడా మనకు ఇంకా 1వ తరగతిలో చదువుతున్నటువంటి పిల్లలకు డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. అలాగే ఇంటర్లో చేరినటువంటి పిల్లలు కూడా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. నా తరపు నుంచి, మన ఛానల్ తరపు నుంచి మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే, చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి అని చెప్తున్నాను చాలామందికి. మరి మీరు ఏం చేస్తారంటే, మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా, వేరే వేరే బ్యాంక్ అకౌంట్ లేదున్నా కానీ మీరు ఏం చేస్తారంటే వెంటనే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ పోస్టల్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. పోస్టల్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి ఫ్రెష్గా, ఎన్పిసిఐ లింక్ దానికి అవుతుంది. వెంటనే మీకు ప్రాసెసింగ్లో ఉన్న డబ్బులు అయితే పడడం జరుగుతుంది. చాలామందికి ప్రాసెస్ అని చూపిస్తుంది, పేమెంట్ ప్రాసెస్డ్, పేమెంట్ ప్రాసెస్డ్ ఉంది. అటువంటి వారందరికీ కూడా బ్యాంక్ అకౌంట్ వల్ల డిలే ఉంటుంది. చాలామంది మాకు వేరే వేరే బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, ఎస్బీఐ ఉంది, మిగిలినటువంటి బ్యాంకులు ఉన్నాయి, అవన్నీ కూడా మాకు ఇంకా డబ్బులు పడలేదు అంటున్నారు. మీరు నేను చెప్పేది ఏంటంటే, మీకు అందరికీ కూడా ఇచ్చే సలహా ఏంటంటే వెంటనే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయండి. చాలామంది మాకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉందన్న అంటున్నారు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటుంది, అది పనిచేస్తుందో లేదో కూడా తెలుసుకోండి. మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒకసారి ఆధార్ తీసుకెళ్ళి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఫింగర్ అనేది వేయండి. అకౌంట్లు చాలామందికి పోస్టల్ అకౌంట్లు హోల్డ్లో ఉన్నాయి, ఇది ఎవరికి తెలియట్లేదు. హోల్డ్లో ఉండడం వల్ల డబ్బులు పడకుండా ఉంది. మీరు ఏం చేస్తారంటే ప్రాసెస్ అయిన తర్వాత మీకు డబ్బులు పడిపోతాయి. కాబట్టి మీరు నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లేకుంటే కొత్త అకౌంట్ ఓపెన్ చేయండి. ఉంటే ఆ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, దానికి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి అక్కడే చెక్ చేయించుకోండి. మీకు వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే వెంటనే కూడా మీకు డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఎవ్వరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ప్రభుత్వం అయితే ఈ నెల చివరి వరకు కూడా డబ్బులు వేస్తామంటుంది. మరి ఈ నెల చివరి వరకు కూడా వెయిట్ చేయండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, డబ్బులు నేరుగా జమ అయిపోవడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. ఇప్పుడు కొత్తగా మనకు పేమెంట్ ప్రాసెస్కి సంబంధించి ప్రభుత్వం ఒక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అక్కడ చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం కొత్త లింక్ అనేది ఇచ్చింది. మనకు ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి ఇవ్వలేదు, కానీ మీరు పేమెంట్ ప్రాసెస్ అంటే మీకు డబ్బులు పడ్డాయా లేదా, ఒక పిల్లాడికి డబ్బులు పడి ఒక పిల్లాడికి డబ్బులు పడకుండా ఉంటే ఎందుకు పడలేదని చెప్పేసి విద్యార్థి ఆధార్ నెంబర్తో ట్రాక్ చేయడానికి మనకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మీరు నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారిని కలిసి అక్కడ పిల్లాడి ఆధార్ నెంబర్తో చెక్ చేయించండి. అలాగే అంటే తల్లి ఆధార్ నెంబర్ స్థానంలో పిల్లాడి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ చేస్తే మీకు అప్లికేషన్ స్టేటస్ అనేది డబ్బులు ఏ అకౌంట్లో పడ్డాయనేది తెలుస్తుందని చెప్పేసి తాజా సమాచారం అయితే రావడం జరిగింది మనకు. మరి ప్రతి డబ్బులు పడినటువంటి వారు అలాగే పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళు ముందుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ట్రై చేయండి. అప్పటికీ మీకు డబ్బులు పడకపోతే నేరుగా సచివాలయానికి వెళ్ళి ఈ విధంగా స్టేటస్ అనేది చెక్ చేసుకుని ఈ డబ్బులు ఎందుకు పడట్లేదని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీకు తప్పకుండా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈరోజు మరొక తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీ DERANGULA MAHESH channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.